హాయ్ అండి. మా చిన్నోడు ఎప్పటి నుంచో కేక్ చేయి మమ్మీ, కూల్ కేక్ కావాలంటున్నాడు. నేను ఎప్పుడు చేసినా మామూలు కేక్ చేస్తానండి. కానీ వాడికి కూల్ కేక్ అంటే చాలా చాలా ఇష్టము. కూల్ కేక్ చేయమన్నాడు. సరేలే ఎప్పుడు చేయలేదు కదా అనేసి, ఎలాగో 31st వస్తుందనేసి కూల్ కేక్ అయితే చేద్దామనేసి చేస్తున్నానండి. కేక్ వర్క్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. మైదాపిండి జల్లించుకొని అందులో వంట సోడా అన్నీ వేసుకొని, ఆయిల్, షుగర్ అన్నీ వేసుకొని బాగా కలుపుకొని మిక్స్ చేసేసుకొని కేక్ అయితే బేక్ చేసేయానండి. కేక్ వరకు అయితే సూపర్గా మంచి స్పాంజీగా చాలా చాలా బాగా అయితే వచ్చింది. ఇంకా కేక్ అయితే రెడీ చేసి చల్లార్చుకుందామని పక్కన పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత విప్పింగ్ క్రీమ్ కోసం అయితే ఎన్ని షాపులు తిరిగినా కానీ రెడీమేడ్ విప్పింగ్ క్రీమ్ అయితే దొరకలేదండి. సో నేను ముందే అనుకుని సరిపోవు, అనుకోలేదు. కానీ అప్పటికప్పుడు ఎక్కడ అడిగినా కానీ 31st కాబట్టి ఏ షాప్లో కూడా లేదనేసి అన్నారు. సరే ఇంట్లోనే విప్పింగ్ క్రీమ్ తయారు చేద్దామని మామూలు క్రీమ్ తెప్పించి అందులోనే బటరు, పాలు వేసి బాగా బీట్ చేశానండి. బీటర్ తోటి బీట్ చేశాను. ఎంతసేపు బీట్ చేసినా కానీ అది క్రీమ్ అయితే రావట్లేదండి. సో అప్పుడప్పుడు ఇలా జరుగుతుంటుంది. పప్పులో కాలేసాము, అసలు ఎక్కడ మిస్టేక్ అయిందో అర్థం కాలేదు. సో ఎంతసార్లు చేసినా కానీ అవ్వలేదండి. చూడండి, కేక్ అయితే చాలా చాలా బాగా వచ్చిందనమాట. ఇలా కట్ చేసి షుగర్ వాటర్ కూడా చల్లాను పైన. బాగా మంచిగా షుగర్ వాటర్ చల్లి అన్నీ చేస్తే క్రీమ్ అయితే రెడీ అవ్వలేదు. సో ఫైనల్గా సగం సగం అయిన ఆ క్రీమ్ అయితే పైన వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చూడండి ఇలా ఉంది. కానీ కేక్ అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మా చిన్నోడు, మా ఆడపడుచు కొడుకు ఇద్దరైతే కేక్ కట్ చేశారు. మమ్మీ సూపర్గా ఉంది కేక్ అనేసి తిన్నారండి. ఈసారి మమ్మీ చాక్లెట్ క్రీమ్ తయారు చేయ మమ్మీ, కేకు చాలా చాలా బాగుందన్నారండి. అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది మనకి ఎంత బాగా వచ్చినా కూడా.